Hello everyone, welcome to ఈ అమ్మ చేతి వంట. ఈరోజు అమ్మ చేతి వంటలో ఈ వీడియోలో ఈరోజు రెసిపీ ఏంటంటే ఈవినింగ్ స్నాక్ ఐటెం అయితే ఉల్లి పకోడా చేసి చూపించబోతున్నానండి. ఈ ఉల్లి పకోడా చాలా క్విక్గా ఈజీగా చేసుకునే ప్రాసెస్లో అయితే కొన్ని టిప్స్తో మనం చూసేస్తాము. ఇప్పుడు మామూలుగా వర్షాకాలం అయితే వచ్చేసింది కదండి. ఈ వర్షాకాలంలో ఈవినింగ్ టైంలో కారం కారంగా వేడివేడిగా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. అలా తిన తినాలనిపించినప్పుడు ఇంట్లో క్విక్గా ఆనియన్ పకోడా అయితే ఈజీ రెసిపీలో ప్రాసెస్లో అయితే ఈ రెసిపీ అయితే మనం చేసేసుకుంటామండి. ఇప్పుడైతే నేను ఇక్కడ ఒక ఆనియన్ పకోడా చేసుకునే దానికైతే నేను మూడు పెద్ద ఆనియన్లే అయితే తీసుకున్నాను. ఈ పెద్ద ఆనియన్లకు తీసుకొని బాగా పొట్టు ఒలిచేసి వాష్ చేసుకొని అయితే బాగా సన్నగా స్లైసెస్గా అయితే కట్ చేసి పెట్టుకుంటాను. ఈ పకోడీని తురుముకుంటూ మనమైతే ఒక ఒక విషయాన్ని అయితే చర్చించుకుంటూ ఉంటాము. నాకైతే ఇక్కడ మా ఫ్యామిలీలో మా నాన్నగారికి అయితే ఆరో అనారోగ్య పరిస్థితి అయితే వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరి లైఫ్లోనూ వచ్చేది. మనం హాస్పిటల్కి ఒక్క జబ్బు అని పోతే ఎన్నో జబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మనం హెల్త్ పరంగా అయితే ఎన్ని తిన్నా ఎన్ని ఎంత సంపాదించినా మన హెల్త్కు బాగుంటే అన్నీ మనకు బాగున్నట్టే కదండి. అలాంటప్పుడు మనం హెల్త్ పరంగా ప్రతిరోజు మనం తిన్నది జీర్ణం అవ్వకుండా జీర్ణం అవ్వాలి అంటే మనం హ్యాపీగా రోజంతా డైలీ ఫ్రెష్గా ఈజీగా మన పనులు మనం చేసుకోవాలి అంటే మనం ఉదయాన్నే లేస్తేనే వేడి నీళ్ళు అయితే తాగాలి. ఇలా గోరువెచ్చని నీళ్ళు అంటే నిండా వేడిగా లేకుండా గోరువెచ్చగా నీళ్ళు అయితే కాచి తాగడం వల్ల మనం ముందు దినం ముందు ఏ ఆహారమైనా మనం జీర్ణం చేసుకునే శక్తి లేకపోతే ఆ వేడి నీళ్ళ వల్ల అది ఆ వేడి నీళ్ళు అనేది ఆ ఆహారాన్ని జీర్ణం చేస్తుంది. ఈ ఒక్క రెమెడీ పాటించినారంటే ప్రతి ఒక్కరూ లైఫ్లో హాస్పిటల్కి వెళ్లకుండా మళ్ళీ వాళ్ళ పనులు వాళ్ళు ప్రాసెస్లో ఈజీగా అయితే చేసుకునేవచ్చు. ఈ ఈ రెమెడీని అందరూ పాటించండి, అందరూ పాటించండి, ఆరోగ్యంగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇప్పుడైతే మనం ఆనియన్ పకోడాకి మూడు పెద్ద ఆనియన్లు అయితే కట్ చేసుకుని బాగా పొడి పొడిగా అయితే చేసుకోవాలి ఆనియన్ని. అప్పుడే మనం పకోడా వేసేదానికైతే ఆనియన్ పకోడా కరకరలాడుతూ ఉంటుంది. ఇక్కడ నేను రెండు పచ్చిమిర్చి అయితే తీసుకొని చిన్న పీస్ ముక్కలుగా అయితే కట్ చేసుకుని అయితే వేసుకున్నాను. ఆనియన్ బాగా పీసులు పీసులుగా మన బిర్యానీ వేస్తాం చూడు, అలా అలా అయితే కట్ చేసి అయితే ఉంచుకొని రెండు పచ్చిమిర్చి ముక్కలను కూడా కట్ చేసుకుని అయితే అందులో అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనం దీనికి తగినంత సాల్టు, కారం, శనగపిండి ఇవన్నీ బాగా పిసికేసి శనగపిండి అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆనియన్ మూడు ఆనియన్లు కాబట్టి శనగపిండి ఒక గ్లాస్ శనగపిండి అయితే వేసుకున్నాను. ఒక గ్లాస్ శనగపిండికి రెండు పచ్చిమిరకాయలు కారం అయితే సరిపోతుంది. దీంతో పాటు నేను కొంచెం పసుపు, కారపొడి కొంచెం సా సాల్ట్ తగినంత సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం వేసుకొని మళ్ళీ దీనికి పక్ పకోడీ క్రిస్పీగా రావాలంటే కొంచెం వెన్నను కూడా అయితే దీంట్లో ఇందులో అయితే కలుపుకున్నాను. వెన్న కలపడం వల్ల అయితే పకోడా అయితే క్రిస్పీగా ఉంటుంది. తగినంత సాల్ట్ అయితే ఉంటుంది. బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ వేయకుండా ఫస్ట్ ఆనియన్ అంతా బాగా ఫ్రై కలిసే పిండి కలిసేలాగా అయితే మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో ఆనియన్ సరిపో వాటర్ సరిపోకపోతే కొన్నిగా చిలకరిచ్చి అయితే పిండి నిండా కొంచెం పిండి దుమ్ముగా లేకుండా పిండి కొంచెం నీళ్ళుగా చిలకరించి మనం పకోడాని అయితే గట్టిగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నీళ్ళు వాటర్ సరిపోలేదు కాబట్టి ఒక నాలుగు చుక్కలు అయితే చిలకరించి పిండి పిండిని అయితే బాగా కలుపుకుని బాగా అంటే పిండి ఎక్కడ కింద పొడిగా లేకుండా ఆనియన్ పట్టే విధంగా అయితే మిక్స్ చేసుకుని గట్టిగానే అయితే కలుపుకోవాలి. ఇక్కడ ఒక పక్క అయితే ఆయిల్ అయితే వేసుకొని వేడి చేసుకు వేడి స్టవ్ పైన అయితే ఆయిల్ వేడి చేసుకుంటాను. ఇప్పుడు ఈ విధంగా బాగా కలుపుకున్న పిండిని అయితే మనం పకోడీలాగా ఆయిల్లో అయితే వేసేసి బాగా వేడి చేసిన ఆయిల్లో అయితే వేసుకొని, ఇక్కడైతే పిండి చాలలేదు కాబట్టి నేను ఇంకా కొంచెం పిండి వేసుకొని బాగా కలుపుకున్నాను. ఇవి బాగా కలిపిన తర్వాత ఆయిల్ వేడైన తర్వాత ఏం చేయాలంటే మనం ఈ పిండిని అయితే పకోడాని వేడైన ఆయిల్లో మీడియం సైజులో పెట్టుకొని మనం పకోడా లాగా వేసుకుంటే ఇది వచ్చి కనీసం ఒక టెన్ మినిట్స్ అయినా ఫ్రై అవ్వాలి. మీడియం సైజులో పెట్టి టెన్ మినిట్స్ ఫ్రై అవుతేనే ఆనియన్ అయితే బ్రౌన్ కలర్లో రావాలి. అంతవరకు అయితే మనం కలబెట్టుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అప్పుడే పకోడా అనేది క్రిస్పీగా టేస్టీగా అయితే వస్తుంది. అంటే చాలా బాగుంటుంది. ఎంత బా పకోడా అయితే టేస్ట్గా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంత టేస్టీ అయిన పకోడాది ఇంట్లోనే మనం బయట కొనాలి అంటే కేజీ వచ్చి త్రీ హండ్రెడ్ వరకు అయితే పడుతుంది. అలాంటి పకోడాని మనం ఈజీ ప్రాసెస్లో ఇంట్లోనే అయితే తయారు చేసుకోవచ్చు. పిండి అయితే ఈ విధంగా కలుపుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం వేడి చేసిన ఆయిల్లో అయితే ఈ పకోడాని వేసుకుని బాగా టెన్ మినిట్స్ అయితే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. టెన్ మినిట్స్ ఫ్రై అయినాక ఆనియన్ అయితే మనకు ఫ్రై అయింది ఫ్రై అయింది అయితే మనకు బాగా తెలిసిపోతుంది. అట్లాంటప్పుడు మనం తీసి ప తీసి సర్వ్ చేసుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి వేసుకొని కరివేపాకు వేసుకుంటే ఇంకా చాలా సో కరివేపాకు ఇంట్లో లేదు కాబట్టి నేను వేయలేదు. కరివేపాకు వేస్తే ఇంకా చాలా సూప్ మనం షాప్లో కొన్నంత టేస్ట్ అంత టేస్టీ కంటే ఇంకా టేస్టీగా ఉంటుంది, అంత బాగుంటుంది. ఈ పకోడా మనం ఇంట్లో చేస్తే హెల్తీ అయిన ఫుడ్డు ఇంట్లో చేసుకోవడం వల్ల షాప్లో కొనడం కంటే కూడా ఇంట్లో చేసుకుంటే ఈ పకోడా అంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ట్రై చేయండి. చిన్నపిల్లలకి సాయంకాలం ఈ విధంగా మనం డబ్బులు సేవ్ అవుతాయి. ఒకే ట్వంటీ రూపీస్ ఉంటే చాలు, మనం ఈ పకోడాని అయితే ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. హాఫ్ కేజీ శనగపిండిలో మనం ఇక్కడ ఒక గ్లాస్ శనగపిండి కూడా వేయలేదు కాబట్టి మనకు అంత ఎక్కువ ఖర్చు అయితే కాదు. కానీ పకోడా అయితే నలుగురు నలుగురు మనుషులు అయితే ఈ పకోడాని ఈజీగా సర్వ్ చేసుకొని అయితే తినేయవచ్చు. అంత షాప్లో కంటే ఈ మనం చేసుకునే పకోడా టేస్టీ అయిన పకోడా, హెల్తీ అయిన పకోడా. బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే పకోడాని వేయించుకొని సర్వ్ చేసుకుంటే చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ పకోడా. మన వీడియో నచ్చిందంటే ఈ వీడియో నచ్చింది మీరు ఈ వీడియోని తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని.